హాయ్ ఫ్రెండ్స్, నేను సుశీలానండి. ఇప్పుడు కాలగోలు సంబరం మొదలవుతుందండి. దీనికి పెద్ద ముత్తైదు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకొని ఆ మండపం చుట్టూ అలా 3 సార్లు తిరుగుతారనమాట. తర్వాత పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూడా మండపంలో కూర్చోబెట్టి వారి మధ్య పేరంటాలని కూర్చోబెడతారు. తర్వాత మిగతా తంతంతా కూడా మొదలవుతుంది. మరైతే మాకు పెళ్ళికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఈ కాలగోలు సంబరానికి కూడా అంత ఇంపార్టెన్స్ ఉంటుందండి. ఇది చాలా చక్కగా అంగరంగ వైభవంగా చుట్టాలు బంధువులు అందరి సమక్షంలో చాలా బాగా జరుగుతుంది అనమాట. దీన్ని చూడటానికి చాలామంది వస్తారు కూడా. పెళ్ళికి వచ్చేంతమంది కాకపోయినా అందులో సగం మందైనా ఈ కాలగోరు సంబరానికి కూడా అటెండ్ అవుతారు. మరైతే అయిన వాళ్ళు బాగా ఎంజాయ్ చేసే ప్రోగ్రామ్ అని కూడా చెప్పొచ్చు. అంటే బావ మరదళ్ళు, వదిన మరదళ్ళు అలా వరుసైన వాళ్ళు అనమాట. చాలా సరదాగా ఉంటుందండి. అలాగే ఈ యొక్క సంబరాన్ని చూడటానికి ఎంత ఆనందం, ఎంత ఎంజాయ్ చేస్తామో మాటల్లో చెప్పలేం. మరి చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళ మొహాల్లో కూడా ఆ ఆనందం ఎలా ఉందో. మరి నా వంతైతే వచ్చేసిందండి. నేను కూడా మా తమ్ముడికి మరదలకి ఇలా ఎందుకు చేస్తామని మీకు తెలియదు కదా, చెప్తున్నాను. చాలామందికి తెలియని వాళ్ళకి అక్షింతలు డబ్బులు ఇలా 3 సార్లు వాళ్ళ ఇద్దరు చుట్టూ కూడా ఇలా తిప్పి ఆ అక్షింతలు వాళ్ళ నెత్తి మీద వేసి ఆ యొక్క డబ్బుల్ని వాళ్ళు పెట్టిన మంగళ వాళ్ళు ఇలా చేస్తారన్నమాట. చూసారే, ముందున ఒక మగతను ఉన్నారు, ఆయన మంగళతను అనమాట. ఆయన కాళ్ళగోర్లు చిన్న వెంట్రుకలు తీసి అలా వేస్తారు. దీన్ని కాలగోరు సంబరం అని అంటారు. కాకపోతే దీనిలో ఇంకా చాలా తంతు ఉంటుందండి, ముందు ముందు చూద్దురు. మరి మేమేంటి ఇలా చెంగులు పట్టాం అనుకుంటున్నారు కదా ఆడపిల్లలమి. ఏం లేదండి, ఆడపడుచు కట్నాన్ని అడగడానికి ఇలా చెంగు పడతామన్నమాట. అంటే మంగళవాళ్ళు చేసే ఈ కాళ్ళగోర్లు చేతిగోర్లు ఇలా జస్ట్ ఇలా చేసిన తర్వాత వీళ్ళు తల వెంట్రుకలు తీయాలి. అవి తీసిన తర్వాతే పెళ్లి కొడుక్కి మిగతా తంతు ముందుకెళ్తుంది. అలా వెళ్ళాలి అంటే ఆడపడుచులు కట్నాల కోసం ఇలా పేచీ పెడతారు. మరైతే ఇంట్లో అందరికన్నా పెద్ద కూతురు నేనే కాబట్టి మా అక్క చెల్లె అందరిని కూడా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్గా నన్నే నిలబెట్టారు. సో నేనైతే ఇలా చెంగు పట్టి మా తమ్ముడికి అటు పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు కూడా ఇందులో డబ్బులు వేస్తేనే ఆడపిల్లలు మిగతా తంతు ముందుకు వెళ్ళడానికి అంగీకరిస్తామన్నమాట. ఈ విషయంలో ఆడపిల్లలు పెట్టే పేచీలు అల్లర్లు చూడటానికి భలే గమ్మత్తుగా, మిగతా వాళ్ళకి సరదాగా చాలా బాగుంటుందండి. ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళు చూసే వాళ్ళైతే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. సో మేమైతే చాలా పేచీ పెట్టాం. అక్కడ చేసిన అల్లరి ఇంత అంతా కాదన్నమాట మా అక్క చెల్లెలివి. సో ఎట్టకేటకి మేమైతే విజయం సాధించామండోయ్. మాకు కావలసినంత వాళ్ళ దగ్గర నుంచి సాధించుకున్నాం. సో తర్వాతే ఆడపిల్లకి ఆ డబ్బులు ఇస్తేనే మగపిల్లవాడిని ఆ చెంగు తీసి మిగతా తంతు ఎదరకు వెళ్ళడానికి అంగీకరిస్తాం. కాబట్టి ఆడపిల్లి వాళ్ళు మగపిల్లి వాళ్ళు కూడా కానుకలు కట్నాలు ఇవ్వాల్సిందే మాకు.
మరి చూస్తున్నారు కదా ఎంత అల్లరి చేస్తున్నామో. ఇక్కడ ఎంజాయ్ చేయటంలో చిన్న పెద్ద అలాగే ముసలి వాళ్ళు చిన్నవాళ్ళు అలాంటివి తేడా ఉండదండి. వరసైన వాళ్ళు ఆడుకోవడంలో ఈ సంబరం అంతా ఇంత ఉండదండి. మాటలతో చెప్పడానికి సరిపోవు. చూసారా మేము చేసే అల్లర్లు మీకు కనిపిస్తూనే ఉన్నాయా? మా తమ్ముడు కూడా మాతో పాటు ఆ డబ్బులు తీసుకొని మమ్మల్ని కాసేపు ఆట పట్టించాడు. సో ఎలాగైతే ఏంటి, ఆ తంతు అయిపోయాక అందరూ కూడా ముత్తైదువులు ధాన్యం పళ్ళెంలో వేసి ఈ రోకళ్ళతో దంచి వాటిని పాలు అలాగే బెల్లము ఉన్న గిన్నెలో, మట్టి గిన్నెలోంచి తీసి పెళ్ళికొడుకి పెళ్ళికొడుకి ఇలా పొట్టలో పొడుస్తారనమాట. ఫస్ట్లో అయితే మాకు తెలియక ఇలా పొడి చేస్తున్నారు ఏంటి అనుకునే వాళ్ళమి. ఇప్పుడు కాలక్రమేపీ మాకు కూడా అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి ఇలా ఎందుకు పొడుస్తారో తర్వాత తెలుసుకున్నాం. అయితే ఈ తంతులో దీన్ని పొడవడాన్ని ఒక మాట ఉంటుందండి. చెప్పాలంటే నాకైతే కొద్దిగా ఇబ్బందిగా ఉంది, చెప్పలేకపోతున్నాను. సో దానికి ఒక పదం ఉంటుందన్నమాట. అలా పొడిచేటప్పుడు ఆ పేరెంటాలు ఆ పదాన్ని చెప్పి వాళ్ళ పొట్టలో అలా పొడుస్తారనమాట. ఈ తంతు జరుగుతూ ఉండగానే మరికొంతమంది ముత్తైదువులు అలాగే వరసైన వాళ్ళు, మేనమామలు, బావలు అందరూ కలిపి ఇలా కొంతమంది నీళ్లు తేవడానికి కావడి తీసుకొని వెళ్తారండి. 2 కుండలు ఒక బిందెతోటి నీళ్లు తీసుకొని వస్తారనమాట. కొంతమంది 3 తీసుకొస్తారు, కొంతమంది 5 తీసుకొస్తారు. ఈలోపు మా ఆడపిల్లలందరూ కూడా పెళ్లి కొడుక్కి ఇలా నలుగు పెట్టాలి. అలాగే పెళ్లి కూతురికి కూడా నలుగు పెట్టి ఆడపెళ్లి వాళ్ళు మగ పెళ్లి వాళ్ళు కూడా ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ ఉంటామన్నమాట. అలాగే వరసైన వాళ్ళు అన్నాను కదండి, వాళ్ళు కూడా వరసైన వాళ్ళని ఒక ఆట ఆడుకుంటారు. అలాగే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా రంగులేసుకొని ఈ అంబరాన్ని సంబరాన్ని అంటేలాగా ఎంతో ఎంజాయ్ చేస్తారండి. అసలు మాటల్లో చెప్పలేం. ఇది ఆడుకునే వాళ్ళు ఒక రకంగా ఎంజాయ్ చేస్తే చూసేవాళ్ళు మరో రకంగా ఎంజాయ్ చేస్తారు. మొత్తానికి మా సాంప్రదాయం ప్రకారం ఈ యొక్క కాలగోర సంబరం అనేది చాలా చాలా అంటే చాలా గొప్పగా చేసుకుంటూ ఉంటారనమాట. మధ్యలో చిన్నపిల్లలు ఉన్నారేంటి అనుకుంటున్నారా? ఒకరు తోడపెల్లి కొడుకు, ఇంకొకరు తోడపెల్లి కూతురు. వాళ్ళని కూడా ఆట పట్టించడానికి ఇలా మధ్యలో కూర్చోబెట్టి ఆడపెల్లి వాళ్ళు మగపెల్లి వాళ్ళకి, మగపెల్లి వాళ్ళు ఆడపెల్లి వాళ్ళకి ఇలాగా ఈ యొక్క నలుగు కానివ్వండి, కలర్స్ కానీ రాసుకొని మొత్తం అంతా కూడా సరదా సరదాగా చాలా ఎంజాయ్ చేసామండి. మరి మా యొక్క కాలగోర సంబరం మీకు నచ్చిందా? ఆడపిల్లలందరినీ చేసిన అల్లరితో పాటు పెళ్లి కూతురు తరపు వాళ్ళు కూడా చాలా అంటే చాలా అల్లరి చేస్తారు. మరి ఇటువంటి సంబరాలు మీ యొక్క సాంప్రదాయాల్లో కూడా ఉన్నాయా? ఉంటే మరి ఇంకెందుకు ఆలస్యం, నాతో షేర్ చేసుకోండి. మరి మా పద్ధతి ప్రకారం చూశారు కదా, కాలగోర సంబరం ఇలా జరుగుతుందండి. ఇప్పుడు పెళ్ళికొడుకుని పెళ్లి కూతురిని కూడా తీసుకొని వెళ్ళి అందరూ వాళ్ళకి కూడా చక్కగా స్నానం చేపిస్తారన్నమాట. ఇద్దరిని ఒక దగ్గర కూర్చోబెట్టి చూస్తున్నారు కదండి, మేము ఆడపెళ్లి వాళ్ళకి రాస్తాము, ఆడపెళ్లి వాళ్ళు.
పెళ్లి వాళ్ళకు కూడా రాస్తారు. మరి ఇటువంటి సంబరాలు పెద్దలు ఊరికే పెట్టరండి. ప్రతిదానికి కూడా ఒక కారణం అంటూ ఉంటుంది. మీరేమంటారు? మరైతే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి స్నానం చేయించడానికి పెద్దలు ఇదిగో ఇలా ముగ్గు వేసి పేరెంటాళ్ళు, అలాగే తీసుకొచ్చిన నీళ్ళ బిందెలు చూసారా, అలాగే కుండలు కూడా ఇలా గొడుగులాగా ఆ దుప్పటిని తీసుకెళ్ళి తీసుకొస్తారండి. తీసుకొచ్చిన తర్వాత వాటిని ఇలా ముగ్గేసి ముగ్గులో పెడతారు. ముగ్గులో పెట్టిన వాటికి దారంతో పేరెంటాళ్ళు ఏవో కట్టి చదివి పెడతారండి. అయితే వాటిని అన్నిటినీ చేసిన తర్వాత పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూడా కూర్చోబెట్టి ఇక్కడ స్నానం చేపిస్తారన్నమాట. ఇదే మా సాంప్రదాయం ప్రకారం అసలైన మంగళస్థానం అన్నమాట. ఇద్దరికీ కూడా కలిపి కూర్చోబెట్టి చేస్తారు కాబట్టి దీనికి అంత ప్రాముఖ్యత ఉంటుందండి. మరి చూస్తున్నారు కదా. అలాగే ఇది జరిగే లోపు మేం చేసిన అల్లరి కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. కలర్ఫుల్గా మా ఫేసులు చూసి భయపడకండే, భయపడి ఏదో చేసామనుకున్నారు కాదండోయ్. ఇందాకలా ఆల్రెడీ మీ అందరికీ చెప్పినట్టే చక్కగా రంగులు వేసుకొని అల్లరి చేసుకున్నాం. వీళ్ళు నీళ్ళు తీసుకొచ్చే గ్యాప్లో మేం చేసిన అల్లరి ఇంత అంతా కాదు. చూశారు కదా, పెద్దవాళ్ళు అటు మగవాళ్ళు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భలే హుషారుగా పాల్గొంటారండి. ఎక్కడలేని ఆనందం వచ్చేస్తుంది, ఒక్కొక్కరికి ఎక్కడలేని ఓపిక వచ్చేస్తుంది. పెళ్ళంటేనే పండగ, మీరేమంటారు? మరి ఒక్కొక్కరు చేసే హడావిడి ఇంత అంత చూసారా? మా వాళ్ళు కలర్స్తో అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆడ మగ చిన్న పెద్ద పిల్ల పీచు ఒక్కరు కాదండి, రచ్చ రచ్చ చేసేసారు మా వాళ్ళందరూ కూడా. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మరి ఇప్పుడు కలర్ ఈ అల్లరి చేసినంతసేపు బాగానే ఉంటుంది, కానీ ఆ రాసుకున్న రంగులు వదిలించుకునేటప్పటికి మా తాతలు దిగొచ్చారండి. నిజంగా ఒక్కొక్కరికి ఒక గంట సేపు బాత్రూమ్లు కేటాయించాల్సి వచ్చింది. అంత కష్టపడ్డాం. ఆ రంగులు వేసుకోవడం అన్నది ఎంత సరదానో, వాటిని వదిలించుకోవడం అన్నది అంత కష్టం. అయినప్పటికీ ఎవ్వరు ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా ఆ సంబరంలో మునిగి తేలేరే తప్ప ఎవరు కూడా రంగులు వేసుకోకుండా మాత్రం ఉండలేదు. మరి ఇటువంటి సంబరాలు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఫంక్షన్లో కూడా చేసుకుంటూ ఆనందాన్ని పెంచుకుంటూ ఉంటారు. మీరేమంటారు? మీకు మరి మా యొక్క సాంప్రదాయాలు పద్ధతులు నచ్చాయా? చూసారా, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూడా కలర్స్తో ముంచేశారు. మరి అయితే ఇదంతా అయ్యేసరికి భోజనాల టైం అయిపోయింది. భోజనాలు అయితే రెడీ అయిపోయాయి. మరి అందరూ కూడా ఆవురావురమంటూ ఆకలితో ఉన్నామండోయ్. ఎందుకంటే ఆటలు పాటలతో మునిగి తేలాం కదా ఇప్పటి వరకు. కలర్స్ వదిలించుకొని ఇంకా ఫుడ్ మాత్రం ఫుల్గా వేసేసాం. మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.